Venkata Chaganti గారికి నమస్కారం అండి. నేను ఈ మధ్య గరికపాటి నరసింహారావు గారిది ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తున్నారంటే, వ్యాధి మంచిదే అని వేదం చెప్తుంది అంటూ ఒక శ్లోకం లాంటిది చెప్పి ఆయన దానికి ఏదో వివరణ లాంటిది కూడా ఇచ్చారండి. అయితే వ్యాధి మంచిది అని వేదం చెప్తుందా, అది నిజమా కాదా అన్నది ఒకసారి మీరు చెప్తే బాగుంటుందండి. ఒకవేళ అది నిజమైతే వ్యాధి ఎందుకు మంచిదో కూడా కొంచెం వివరిస్తారని నేను కోరుకుంటున్నాను. నమస్కారం.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Ravikanth గారు ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగారు. గరికపాటి నరసింహారావు గారు ఎక్కడో ఒక సభలో ఇలా వ్యాధి మంచిది, వేదం కూడా చెప్తుంది వ్యాధి మంచిది అని అన్నాను. కానీ వ్యాధి మంచిది కాదండి, వేదం అలా చెప్పదండి. ఆయన చెప్పింది ఏ సందర్భంలో చెప్పారో నాకు తెలియదు. ఆయన ఒకలాంటి వేదాంతంలోకి వెళ్ళిపోతారు. ఒక రకంగా ఆయన చెప్పింది కరెక్ట్, కానీ వేదం అలా చెప్పదు. వేదం ఎలా చెప్తుందో చూడండి ఒకసారి. ఈ మంత్రము ఋగ్వేద మంత్రము, మండలం 10, సూక్తం 63 అండ్ 12వ మంత్రం. ఇందులో దేవత విశ్వేదేవాహ. ఇప్పుడు ఓం అపామీవామప విశ్వామనాహుతి మపారాతిం దుర్విధత్రా మగాయతః ఆరే దేవా ద్వేషో అస్మద్యుయోతనోరుణః శర్మ యచ్చతా స్వస్తయే. ఈ మంత్రము అపామి ఇప్పుడు విడదీస్తే అపా అమీవాం, అమీవాం అంటే బ్యాక్టీరియా. సో నివారించము బ్యాక్టీరియాని అని చెప్తోంది. అలానే అపా విశ్వాం అనాహుతిం అంటే ఆహుతి ఇచ్చే గుణాన్ని తీసివేయకు. అనాహుతిం అంటే ఆహుతులు ఇవ్వనటువంటి గుణాన్ని తీసివేయమంటాం. అపా అరాతిం, ఇలా ఈ మంత్రం సాగుతుందన్నమాట. ఇప్పుడు ఈ మంత్రం యొక్క అర్థము ముఖ్యంగా మాలోంచి క్రిమికీటకాలని ఏవైతే ఉన్నాయో వాటిని తీసేయండి, మాలోంటి రోగాల్ని తీసేయండి అని ముఖ్యమైన మంత్రం ఇది. ఇది కోవిడ్ వచ్చినప్పుడు మేము ఈ మంత్రంతో హోమం చేశాం. అప్పుడు ఎన్ని కేసులు తగ్గినాయి అంటే మొత్తం జార్జియాలో ఆ రికార్డు కూడా మీకు చూపించాం. సో వేదం ఎన్నో మంత్రాలు ఉన్నాయి ఇలాంటివి. ఏంటి మా రోగాలు నివారించమని చెప్పి ఏ ఏ రోగాలు ఉంటాయో కూడా చెప్తూ ఈ రోగాన్ని ఇట్లా నివారించి ఇట్లా అని. ఈ మంత్రంలో దాని అర్థము ఎలా నివారించాలో కూడా ఈ మంత్రం చెప్తోందనమాట. సో క్రిముల్ని ఎలా నివారించాలి అన్నది స్పష్టంగా చెప్తోంది. ఆహుతి ఇస్తేనే క్రిములు పోతాయి.
ఎస్, హోమం చేసి ఆహుతులు ఇస్తే క్రిములు పోతాయి. ఇది అందుకోసం అని చెప్పి అనాహుతిం అప అనాహుతిం, అనాహుతిం అంటే ఆహుతి ఇవ్వనటువంటి గుణాన్ని అప అంటే నివారించుము, మాదిని తీసేయి అని చెప్తున్నాను. కాబట్టి రవికాంత్ గారు <clears throat> వ్యాధుల్ని నివారించమని చెప్పి, నివారింప చేయమని చెప్పి అనేక మంత్రాలు వేదంలో ఉన్నాయి. కాబట్టి ఒక్క మంత్రం అలా ఉన్నా కానీ ఇంకో మంత్రంతో కాంట్రడిక్షన్ ఉండదు. There four వ్యాధులు నివారించాలి. అయితే ఇప్పుడు వ్యాధి వస్తే మంచిదే అని గరికపాటి గారు చెప్పారు అంటే ఆయన ఉద్దేశం నాకు అర్థమైంది. అంటే ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు మనిషి సఫర్ అవుతాడు. సఫరింగ్ is పాప ప్రక్షాళన. ఎస్, పాపం నుంచి ప్రక్షాళన పొందుతున్నాడు. ఎస్, డెఫినెట్గా. సో అది తప్పింపచేస్తోంది బాడీని, శరీరాన్ని. సో అందుకని మనము దాన్ని ఆ విధంగా ఫిలాసఫికల్గా తీసుకోవాలి తప్పితే వ్యాధి నివారించకూడదు అనడం తప్పు, వ్యాధి వస్తే మంచిది అనడం ఇంకా తప్పు. ఎందుకంటే వ్యాధి వస్తే మంచిది అంటే ఆయన ఫిలాసఫికల్గా చెప్తున్నాడు, don't worry నాయన, నువ్వు పాప ప్రక్షాళన చేసుకున్నావు, నీలోంచి ఆ పాపం పోతోంది, ఇంకా నీకు కొత్త జీవితం వస్తుందని చెప్తున్నాడు ఆయన అని నా ఉద్దేశం. అది కూడా అది కరెక్ట్. ఫిలాసఫికల్గా చెప్పేటప్పుడు అది చెప్తాం అనమాట. సో ఏదన్నా సరే ఇప్పుడు అంతా మన మంచికే అని చెప్పి ఒక సామెత ఉంది, అలా ఇది కూడా అంతా మన మంచికే అని చెప్పడం అనమాట. అంతేకాని వ్యాధిలో సఫర్ అయ్యే వాళ్ళ గురించి చూస్తే చాలా బాధాకరంగా ఉంటుందండి. సో అలా వ్యాధి నుంచి నివారించమని చెప్పి వైద్యులకి చెప్తున్నాడు. ఇది వైద్య వృత్తికి సంబంధించిన మంత్రం. ఇది ఎలా నివారించాలో కూడా చెప్తున్నాడు. సో there four పరమాత్ముడు అన్నీ స్పష్టంగా వేదంలో చెప్పాడు. కాబట్టి గరికపాటి గారు చెప్పింది ఒక రకంగా ఫిలాసఫికల్, కానీ అది పైగా ఆయన చెప్పింది వేదమంత్రం కూడా కాదు. మీరు నాకు పంపించారు యూట్యూబ్ లింక్, అది వేదమంత్రం కాదండి, అది ఎక్కడి నుంచో తీసిచ్చారు ఆయన. So that's a different story. ఓకేనా అండి? గరిమళ్ళ గారు, రవికాంత్ గరిమళ్ళ గారు, మీకు మీ ప్రశ్నకి సమాధానం వచ్చింది అనుకుంటా. ఇప్పుడు ఇంకొక ప్రశ్న కోసం వెళ్దాం.
ఓం నమస్తే Venkata Chaganti గారికి నమస్కారములు. నేను కొంపెల్లి సతీష్, మంచిర్యాల, తెలంగాణ నుంచి మాట్లాడుతున్నాను. నా యొక్క సందేహం ఏమనగా, ఈ యొక్క షేర్ మార్కెట్ ట్రేడింగ్ అది కాక బిట్ కాయిన్ ట్రేడింగ్ కానీ ఆర్య సామాజికులమైన మనము చేయవచ్చా? వేదం ప్రకారం ట్రేడింగ్ జూదం అవుతుందా లేదా మనకు ఇది చేయుటకు అర్హులమేనా తెలుపగలరు. ఓం నమస్తే.
అదండి కొంపెల్లి సతీష్ గారి యొక్క ప్రశ్న ఏంటంటే, ట్రేడింగ్, ఈ షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడము, ఇవి చేయటము, అది వేదం ప్రకారం వేద విరుద్ధమా లేకపోతే అలా చేయొచ్చా? ఈ ప్రశ్న అనమాట. జూదము వేదం ప్రకారము దాన్ని మనము జూదం ఆడకూడదండి. జూదం తప్పు, అది ధర్మరాజు చేసిన మహాపాపం అదొకటి. సో దాని మూలంగానే ఇప్పుడు దేశం ఇప్పుడు సర్వనాశనం అయి కూర్చుంది. అదే రోజున ధర్మరాజు అలా ఆడకపోయి ఉండుంటే బాగుండేది. కానీ ఆయనకి తండ్రి మాట, ఆయన పినతండ్రి పెద్ద తండ్రి ఆయన చెప్పిన మాట వినాలి కాబట్టి ఆయన వచ్చి జూదం ఆడాడు. కానీ అది తప్పండి, జూదం అన్నది ఎన్నడూ ఆడకూడదు. సో ఇంకొకటి, ఇప్పుడు ఈ ట్రేడింగ్ అన్నది షేర్ మార్కెట్ అనేది జూదం కింద వస్తుందా రాదా అంటే ఎస్ అండి, ఖచ్చితంగా జూదం కిందే వస్తుంది. అది ఎంత లేదన్నా జూదమే. కాకపోతే అది దాని మూలంగా ఈ ప్రపంచమే నాశనం అవుతోంది. ఇది ఒక్కడు ఇద్దరు ఆడేది కాదు. ఈ బిట్ కాయిన్ కూడా చూడండి, ఎలాన్ మస్క్ ట్రంప్ని సపోర్ట్ చేస్తూ ఎన్నో బిట్ కాయిన్స్ని ఇదివరకే కొని పెట్టుకున్నాడు. కోవిడ్ టైంలోనే కొన్నాడు ఆయన. సో కొని దానికి ధర పలికించడం మొదలుపెట్టాడు. ఎలాన్ మస్క్ ఇన్ని షేర్లు కొన్నాడంటే మిగతా వాళ్ళ ఆశతో కొన్నారు, ఆయన అలానే ఉంచుకుంటూ వచ్చాడు. ఇప్పుడు ఎలాన్ మస్క్ ట్రంప్ కలిసి ఇద్దరు ట్రంప్కి విజయానికి దోహదపడ్డారు. ఎప్పుడైతే ట్రంప్ గెలిచాడో ఎలాన్ మస్క్కి స్ట్రెంత్ పెరుగుతోంది, ఆయన ఇంకా బిట్ కాయిన్ కొంటారన్న ఆశతో ఇప్పుడు బిట్ కాయిన్ వాల్యూ $1,00,000 పెరిగింది. అంటే ఒక్క షేర్ వాల్యూ $1,00,000, అసలు అద్భుతం అన్నమాట అది. అంత అద్భుతం ఇంకెక్కడ ప్రపంచంలో ఉండదు. కానీ అది గ్యాంబ్లింగ్ అండి, పక్కా గ్యాంబ్లింగ్. ఎందుకో చెప్తా చూడండి. ఇప్పుడు నేను ఒక కంపెనీ పెట్టుకున్నానండి. కంపెనీలో నేను షేర్స్ అమ్మానండి. కంపెనీ లాభాల బాట పడుతోందా నష్టాల బాట పడుతోందా అన్న దాన్ని బట్టి ఆ షేర్ రేట్ పెరుగుతుంటే తగ్గుతూ ఉంటుంది, ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఒక మాట కంపెనీ లాభాల్లో ఉండొచ్చు గాక, కానీ షేర్ మార్కెట్ దాని పడిపోతుంది, ఎందుకంటే ఇంకో కంపెనీ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఇది పడిపోతూ ఉంటుంది. అంటే ఇది ఒక జూదం అన్నమాట. మీరు వెంటనే ఇందులోంచి తీసి అందులో పెట్టి, అందులోంచి ఇందులో తీసి పెట్టాం, ఇది వ్యాపారమా కాదా అన్న సమస్య అన్నమాట. వ్యాపారము అంటే వస్తువులు ఇచ్చి పుచ్చుకోవటం, వస్తువుల్ని పుచ్చుకొని అంటే ఒక రైతు దగ్గర నుంచి ధాన్యం కొన్నాం, ఆ ధాన్యాన్ని కొంత రేట్ ఎక్స్ట్రా పెట్టి అమ్మటం, ఇది వ్యాపారస్తుడి కార్యం. ఎందుకంటే అందరూ రైతు దగ్గరికి వెళ్ళి కొనుక్కోలేరు కాబట్టి ఆయన అనేక ప్రదేశాలకు వెళ్ళి అమ్మేసేసి వస్తూ ఉంటాడు అనమాట. సో అది వస్తువుల్ని ఇచ్చి పుచ్చుకోవడం. వస్తువులు ఎక్కడైతే ఇచ్చి పుచ్చుకోవడం లేదో అది గ్యాంబ్లింగే. కాబట్టి మీరు షేర్ మార్కెట్ని ఆడకూడదండి. నేనైతే వ్యతిరేకిస్తాను షేర్ మార్కెట్ని. So that should be not done. No. నా పేరు మీద ఒకళ్ళు ఒకసారి ఎవరో షేర్ మార్కెట్ కూడా షేర్స్ పెట్టి నాకు చెప్పారు, మీ పేరు మీద పెట్టానండి, అది డబ్బులు వస్తే. నేను వద్దండి, తీసేయండి అన్న దాన్ని. తప్పండి, అలా చేయకండి అంటే, లేదండి మీ వేదాలు రీసెర్చ్ పనికొస్తున్న డబ్బులు వస్తాయంటే అన్న, అలాంటి గ్యాంబ్లింగ్ డబ్బులు మనకి అవసరం లేదండి, ధర్మాత్ములు ఎంతోమంది ఉన్నారు, ఎంత ఇస్తే దాంతో అంతనే చేసుకుంటాము, కాబట్టి గ్యాంబ్లింగ్ చేయకూడదు, ఇది నా ముఖ్య ఉద్దేశం. సో కానీ ఈ రోజున సొసైటీ కాన్స్టిట్యూషన్ అలో చేస్తుంది.
కాన్స్టిట్యూషన్ అలో చేస్తే కనుక తప్పకుండా మీరు ఆడచ్చు. ఎందుకంటే ఆ పాపం ఏదైనా ఉంటే కాన్స్టిట్యూషన్ రాసిన వాళ్ళకి, ఆ లా పెట్టిన వాళ్ళకి పోతుంది, కానీ మీకంటదండి. కాబట్టి మీరు కానీ పరమాత్ముడి లెక్క ప్రకారము అది గ్యాంబ్లింగే, అది వేదం ప్రకారం. కానీ కాన్స్టిట్యూషన్ ప్రకారము అది తప్పు కాదు. తప్పు కానప్పుడు మీరు ఆడచ్చు, కానీ చాలా నష్టపోతామండి. ఎందుకంటే only rich will gain here. చాలా డబ్బు ఉన్న వాళ్ళే గెయిన్ అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు రీసెంట్గా ఒక సినిమా కూడా వచ్చింది, ఏదో లక్కీ భాస్కర్ అని ఏదో సినిమా వచ్చింది, అందులో కూడా చూపిస్తాడు. ఏంటంటే షేర్లు వాళ్ళే కొనేసేసి బ్రహ్మాండంగా కొనేసి షేర్లు బ్రహ్మాండంగా అమ్ముడుపోతున్నాయని తెలిసినప్పుడు ధర పెంచుతూ పోతారు దాన్ని. సడన్గా వాటిని అమ్మేసేసి వాళ్ళు లాభం చేసేసుకుంటారు. సో ఇది ఒక దౌర్భాగ్యం. సో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు చేయడం వల్ల ఏమవుతుందంటే పాపం పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో, సరే మనం ఇంత డబ్బు పెట్టేద్దాం రేపు పొద్దున వస్తాయిలే అనుకుంటాం. ఇక్కడ అమెరికాలో కూడా చాలామంది ఏం చేస్తారంటే పెన్షన్ డబ్బులు అలాంటివి వచ్చినవి తీసుకెళ్ళి దీనిలో పెడతారు. పెట్టి సర్వనాశనం అయిపోయి రోడ్డు మీదకి వచ్చేస్తారు. సో ఇది చాలా చోట్ల జరిగింది. సో ఇండియాలో కూడా అట్లనే జరుగుతుంది. సో కాబట్టి దయచేసి మీరు అదొక ఆటలాగా ఆడుకోండి ఏదన్నా మీ దగ్గర ఎక్స్ట్రా డబ్బులు ఉంటే. కానీ నా ఉద్దేశం ప్రకారం అది కూడా చేయొద్దు. ఎందుకంటే అది మహాపాపం అండి. దానివల్ల చాలా లైఫ్స్ డెస్ట్రాయ్ అవుతాయి. కాబట్టి అది చేయొద్దు. అదే కనుక మీరు వ్యాపారం చేయదలుచుకుంటే దాంతో నిజాయితీగా ఒక వ్యాపారం చేయండి. దాంతో ఎంత వస్తే అంత తీసుకొని సుఖపడండి. అది నా ఉద్దేశం. సో ఇంకా ఏమైనా ప్రశ్నలు ఉంటే కనుక ఈ విషయంలో మళ్ళీ మీరు నాకు పంపించచ్చు. ఉంటానండి. ఓ.